కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పక్షపాతి, రైతుల పక్షపాతి అని కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, కోదండ రామాలయ చైర్మన్ గట్ల రమేష్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రజల ఆశీర్వాదంతో ప్రజాపాలన ముందుకు సాగుతోందని తెలిపారు. రైతులకు పంట పెట్టుబడి సాయం కోసం తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా నిధులను విడుదల చేసి కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వమని నిరూపించిందని అన్నారు. రాహుల్ గాంధీ వరంగల్ సభలో ప్రకటించిన రైతు డిక్లరేషన్ను అమలు చేస్తూ రైతుల కళ్లల్లో ఆనందాన్ని చూస్తున్నామని వెల్లడించారు. ప్రజాప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపు రాష్ట్రమంతా రైతులు సంబరాలు జరుపుకుంటున్నారని అన్నారు.
రెండు సంవత్సరాలు ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్న ఈ ప్రజా ప్రభుత్వంలో ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో ప్రజలకు అవసరమైన పనులు చేస్తూ ప్రజా మన్ననలను పొందుతూ ప్రజా ఆశీర్వాదంతో ఈరోజు ముందుకు నడుస్తున్న మా ప్రజా ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. ఇటీవలే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా నిధుల కింద పదిహేను ఎకరాల లోపున్న ప్రతి రైతుకు ఈరోజు రైతు భరోసా నిధులు అందరి ఖాతాలలో జమ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, వ్యవసాయం దండగా అనే రోజు నాటి నుండి గత పాలకులు వరేస్తే ఉరే అనే పరిస్థితుల నుంచి ఈరోజు వ్యవసాయాన్ని పండుగలా చేసుకునే వాతావరణం కల్పించిన మా ప్రజాప్రభుత్వం. గత ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ప్రతి సీజన్కు రైతు భరోసా నిధులు విడుదల చేస్తూ, అలాగే పండిన సన్న వడ్లన్నిటికీ కూడా బోనస్ ఇస్తూ, పండించిన ప్రతి రైతు ప్రతి వడ్ల గింజను కూడా ఐకేపీలలో ఎక్కడా లేకుండా కొనిపించిన ప్రజల పక్షపాతి, రైతు పక్షపాతి ప్రభుత్వం మా ప్రజా ప్రభుత్వం. రైతు పక్షపాతిగా ప్రతి రైతు ఇళ్లలో పండుగ చేసుకునే విధంగా చేసిన ఈ రోజును రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండగ కార్యక్రమాన్ని తీసుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ప్రతి ఊరు ఊరున పల్లె పల్లెన సంబరాలు నిర్వహించడం జరుగుతుంది.
మే సిక్స్త్న వరంగల్ డిక్లరేషన్లో రైతులకు రైతులకు ఏదైతే హామీ ఇచ్చిండో రాహుల్ గాంధీ, దాన్ని నెరవేర్చే కార్యక్రమంలో ఈరోజు దాదాపుగా పదిహేను ఎకరాల ఉన్న రైతులందరూ కూడా రైతు భరోసా పడడం జరిగింది. మరి సన్నలకు కూడా బోనస్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పేదల పెన్నిదిగా మరి ఈరోజు ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు చేసిన గత ప్రభుత్వం మరి ఈరోజు పైసలు లేకున్నా మరి దాదాపుగా మొన్న నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజానికానికి ఉద్యోగులకు జీతాలు ఇచ్చిన ఘనత, రిజర్వ్ బ్యాంకులను తీసుకొచ్చిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి పండుగ పండుగ వాతావరణం నెలకొన్నది. మరి రైతులంతా కూడా సుభిక్షంగా ఉండాలంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైన ఈ విధంగా నిరూపించిన మా రేవంత్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మేము మా నియోజకవర్గ పక్షాన, మరి అందరి కార్మిక పక్షాన, మహిళా పక్షాన, విద్యార్థుల పక్షాన అందరూ కూడా అందరి తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
మీడియా సమావేశం అనంతరం కని చౌరస్తాలో టపాసులు కాల్చుతూ స్వీట్లను పంచుతూ సంబరాలను చేసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో ప్రతి పేదవాడు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చుతూ ప్రజాప్రభుత్వంగా పాలన చేస్తుందని తెలిపారు.
కూడా భారతదేశ చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయంగా లిఖించేందుకు ఈరోజు రైతు భరోసాను తెలంగాణ వ్యాప్తంగా అమలు చేయడం జరిగింది. ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడాలనే సంకల్పంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్నది. కేంద్ర ప్రభుత్వం రైతులను వాళ్ళ ధర్నాలను అడ్డుకొని వేల మంది రైతుల చావుకు కారణమైన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు తెలంగాణలో ప్రతి సన్న చిన్నకారు రైతులందరూ కూడా ఆనందంగా ఉండాలి. భారత ఈ దేశానికి రైతే వెన్నెముక అన్న ఆలోచనతోటి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రతి రైతు కూడా ఈరోజు ఆనందిస్తా ఉన్నాడు. ఇంతకు ముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వంలో వడ్లు కొనాలంటే కూడా క్వింటాలకు ఐదు నుంచి పది పది కిలోల తాలు తీసేది. ఈరోజు రైతులకు ఎక్కడ కూడా తాలు లేకుండా సన్నాలకు కూడా ఐదు వేల బోనస్ అంటే ఒక్కొక్క రైతు దాదాపుగా ఐదు వందల బోనస్ సన్నాలకు ఇస్తే ఒక్కొక్క రైతు దాదాపుగా లక్ష రెండు లక్షల రూపాయలు లాభం పొందిన సందర్భం కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, మన ప్రాంతంలో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు రైతులను ఆదుకోవాలనే సంకల్పంతో రైతే రైతును రాజును చేయాలి, ఈ దేశానికి వాళ్ళను కాపాడుకున్నప్పుడే ఈ దేశం ముందుకెళ్తాదనే ఆలోచనతోటి ఈరోజు రైతు భరోసాను పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసి ఈరోజు రైతులందరినీ కూడా ఆదుకున్న సందర్భం. దానిలో భాగంగా మొన్న రైతులకు సంబంధించిన రైతు భరోసా ఫండ్స్ కూడా రిలీజ్ దాదాపుగా తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలను రిలీజ్ చేసి ఈరోజు రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తున్న ప్రభుత్వానికి ప్రజలు రైతులందరూ కూడా కృతజ్ఞతతో ఉండాలని చెప్పి.
ఈ కార్యక్రమంలో తిప్పారపు శ్రీనివాస్, ముస్తఫా, నజీముద్దీన్, అనుమ సత్యనారాయణ, ఆడిపురవి, కాల్వలింగస్వామి, నాయని ఉదేలు, కొప్పుల శంకర్ తదితరులు పాల్గొన్నారు.